Saidapur మండల కేంద్రంలో ఈరోజు ఉదయం విషాదకరమైనటువంటి ఒక సంఘటన జరిగింది. మాజీ సర్పంచ్ kanukuntla vijay kumar అనే ఆయన మాజీ సర్పంచ్గా కూడా కొన్ని రోజులు ఇక్కడ చేయడం అయితే జరిగింది. ఆయన విద్యుత్ షాక్తో అంటే ఇంటి దగ్గర బట్టలు ఆరవేస్తున్న క్రమంలో కూడా విద్యుత్ షాక్ రావడంతో కూడా ఆయన అక్కడికక్కడనైతే మృతి చెందడం జరిగింది. మనకు కనబడేది అయితే వాళ్ళ ఇల్లు అక్కడ మనం విజువల్స్ చూడొచ్చు. అంటే ఆయన హనుమాన్ దీక్ష కూడా తీసుకున్నాడు. అంటే హనుమాన్ దీక్ష తీసుకున్న హనుమాన్ దీక్షలోనే ఉన్నాడు. అంటే ఉదయం లేచి పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత బయట బాత్రూమ్ వద్ద బట్టలు ఆరేస్తుండగా కూడా విద్యుత్ షాక్ రావడంతో కూడా మాజీ సర్పంచ్ అయినటువంటి విజయ్ కుమార్ అయితే అక్కడికక్కడే అయితే మృతి చెందడం జరిగింది. అంటే ఆయన మృతి ద్వారా కూడా అంటే సైదాపూర్ మండల వ్యాప్తంగా కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. అంటే విజయ్ కుమార్ అంటే సర్పంచ్గా చేసిన టైంలో కూడా అందరికీ ఆప్తుల్లా ఉండి అందరికీ దగ్గర ఉండి కూడా ప్రజాసేవలో కూడా ఆయన ఉన్నాడు. ఇప్పటికి కూడా ప్రజాసేవలో ఆయన ఈ రోజు వరకు ప్రజలకు సేవ చేసే విధంగానే ఉన్నాడని కూడా అందరూ అయితే మాట్లాడుకుంటున్న పరిస్థితి.